హాయ్ అందరికీ, welcome back to my YouTube channel. ఈరోజు కొత్త వీడియోతో వచ్చేసా. ఏమిటంటే అది వంటింటి చిట్కాలు. అవి ఎలానో ఎట్లనో చూద్దాం రండి. సాధారణంగా కొత్త దుస్తులను ఉతికేటప్పుడు బట్టల రంగు వెలుస్తుంది కాబట్టి దుస్తులను నీళ్ళల్లో నుంచి తీసి ముందు నీటిలో కొద్దిగా నిమ్మరసం చుక్కలు కలిపితే రంగు వెలియకుండా దుస్తులు చక్కగా మెరుస్తాయి. రెండవ చిట్కా, కొద్దిగా నిమ్మరసం తీసుకొని అందులో రెండు లేదా మూడు చుక్కల వేప నూనె వేసి రాత్రి సమయంలో దీపం వెలిగిస్తే గది అంతా సువాసన వస్తుంది. దీంతో పాటు దోమల సమస్య కూడా తగ్గుతుంది. మూడవ చిట్కా, ఉల్లిపాయలు తరిగేటప్పుడు కన్నీళ్లు రాలకుండా ఉండాలంటే పొట్టు తీసిన తర్వాత దాన్ని మధ్యలో కట్ చేసి నీటిలో వేసి పది నిమిషాల తర్వాత తరగాలి. ఇలా ట్రై చేసి చూడండి. నాలుగవ చిట్కా, ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ గడ్డకట్టకుండా ఉండాలంటే దానిని ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో ఉంచితే ఎంత కాలమైనా టీ పౌడర్ గడ్డకట్టకుండా ఉంటుంది. ఐదవ చిట్కా, కూరగాయలను కడిగే ముందు ఆ నీటిలో కొద్దిగా ఉప్పు, వెనిగర్ వేసి కడిగితే వాటి మీద పేరుకున్న సూక్ష్మక్రిములు నశించి కూరగాయలు తాజాగా ఉంటాయి. మీ ఇంట్లో కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి.